అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. డిప్రెషన్లో కూడా పోవచ్చు. ఈరోజు మీకు తల్లిదండ్రుల వల్ల జీవితం అంటే విలువ తెలిసొస్తుంది. వారి కోసమే బ్రతకడం ప్రారంభిస్తారు. రాజమార్గాల్లో ఆస్తి వివాదం పరిష్కరించుకుంటారు. కొద్దిపాటి వ్యయంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగా మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటు రాకపోవచ్చు. వ్యాపారాల్లో కొన్ని కీలక మార్పులు చేస్తారు. వృత్తి జీవితానికి గుర్తింపు లభించే డిమాండ్ పెరుగుతుంది. ఉద్యోగంలో అధికారుల ప్రోత్సాహం ఉంటుంది. బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి బాగా అనుకూలంగా ఉంటుంది. వృధా ఖర్చులను తగ్గించుకొని ఆర్థిక సమస్యలను పరిష్కరించుకోవడం మంచిది. ముఖ్యమైన వ్యవహారాలు నిరాటకంగా పూర్తవుతాయి. మిత్రుల వల్ల డబ్బు వృధా అవుతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఆఫర్లు అందుతాయి. నిరుద్యోగులకు కొంత అనుకూల వాతావరణం ఉంది. ఉద్యోగంలో అధికారులు ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో అతి కష్టం మీద కొన్ని మరి మా పనులు జరుగు పూర్తవుతాయి. అనుకోకుండా ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో మార్పులు తలపెడతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జీతభత్యాలకు సంబంధించి అనుకూల వార్తలు అయితే వింటారు. పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు అందే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. బంధుమిత్రులకు ఆర్థికంగా సాయం చేస్తారు. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు బాగా అనుకూలంగా ఉంటాయి. తోబుట్టులతో సఖ్యత పెరుగుతుంది. సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు కూడా రాజీపడడం జరుగుతుంది. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ నలుపు. పరిహారంలో ఈరోజు సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి. మరియు సాయిబాబా ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న పేద వృద్ధులకు బట్టలను దానం చేయండి. శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి దోషాలు సైతం పరిహారం అయిపోతాయి. మీకు అప్పుల బాధ కూడా తొందరగా తీరిపోతుంది. మీకు పెళ్లి కాని వారికి మంచిగా పెళ్లి సంబంధాలు రావడం ప్రారంభమవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.